హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి రుద్ర సాధువులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం తల్లి. అంతా బాగానే ఉన్నామమ్మా. చెప్పు తల్లి.
గురుగారు, జాతర అనగానే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది సమ్మక్క సారక్క జాతర.
అవును తల్లి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ప్రాముఖ్యతమైన జాతర అని చెప్పుకోవచ్చు మనం. అంత ప్రాముఖ్యతమైన జాతరగా ఎందుకు పేరు వచ్చిందండి?
చూడమ్మా, సమ్మక్క సారక్క అనే విషయం మనము చాలా చిన్న వయసు నుంచి చూసుకుంటే, ఇప్పుడు మనం పుట్టక ముందు నుంచి, తర్వాత తాతల ముత్తాతల నుంచి ఒక వనదేవతల ఆస్తిలాగా మనం భావించి చాలా చాలా ప్రత్యేకంగా ఒక సంవత్సరం వదిలి ఇంకొక సంవత్సరం, అంటే 2 సంవత్సరాలకు ఒక రోజు చేసుకునే గడియ అది. ఆ వారం 10 రోజులు ఏంటంటే అమ్మ అంగరంగ వైభవంగా దేశ నలుమూలల్లో నుంచి ఉన్న ఆడబిడ్డలు, ప్రత్యేకించి తెలంగాణలో పుట్టి వరంగల్లో పుట్టిన వాళ్ళు, అత్తారింటికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అమ్మ వాళ్ళందరూ ఖచ్చితంగా వచ్చే ఒక తరుణం అది. వచ్చి అక్కడ 3 రోజులు 4 రోజులు ఉండి దేవత యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని వెళ్తూ ఉన్న మాటలు మీరు అన్నది. అయితే చరిత్రలోకి వెళ్ళి చూస్తే సమ్మక్క సారక్కకి అంతటి విలువ, అంతటి ఘనమైన చరిత్రకి నాంది పలికిన తరుణం మాట్లాడుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే అమ్మ ఇప్పుడు చూడండి, చరిత్రలో వనదేవతలుగా పూజించబడిన ముఖ్యమైన దేవత స్థానం వాళ్ళది.
అవును.
వనదేవతలు అని అంటే అమ్మ, వనం అంటే అడవి, అడవి దేవతల్లాగానే పూజిస్తూ ఉంటారు వాళ్ళని. అయితే వాళ్ళు మనం ప్రభుత్వాధికారుల చేత ఇప్పుడు మనం కొన్ని ట్యాక్సెస్ కడుతూ ఉంటారు, పన్ను శిస్తు అంటాం. పూర్వం మనం దాని గురించి చాలా యుద్ధాలు గొడవలు అయ్యాయి.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా మనం భాగ్యనగరంలో ఉంటే ఇంటి ట్యాక్స్ అని కడుతూ ఉంటాం.
అవును.
పొలాలకైతే ట్యాక్సులు లేవు తల్లి. ప్రభుత్వాలు వీళ్ళు చేసిన యుద్ధంలో గెలవడం చేత ఎక్కడ కట్టట్లేరు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, మనం పండించుకుంటున్న పంటలకి వేరే ఎవరికో ఎలాంటి శిస్తును కానీ పన్నును కానీ కట్టకూడదు. కష్టపడుతున్నది మేము, నాగలి పెట్టి పొద్దున రాత్రి సాయంత్రం అలుపెరగని ప్రయాణం చేసి ఎండని వానని అంతటి చలిని తట్టుకొని కష్టాన్ని నమ్ముకున్నాక ఆ ప్రతిఫలాన్ని మనమే తినాలి, వేరే వాళ్ళకి అందులో భాగాన్ని ఇవ్వడాలు ఎందుకు అంటే, కష్టపడేది మేము, ప్రతిఫలాన్ని ఆశించేది వేరే వాళ్ళ అన్నదాన్ని వీళ్ళు తిరుగుబాటు చేసి వారితో గొడవ పడి దాంట్లో ఎంతో పెద్ద యుద్ధాల్లాగా జరిగి, తిరుగుబాటులు జరిగి, అవమానాలు, దెబ్బలు, అవతల వ్యక్తిని వీళ్ళు చిత్రహింసలు, ఇలా ఎన్నో జరిగిన తర్వాత ఖచ్చితంగా నిర్ణయం ఒకరోజు రానే వచ్చి ఆ విషయ వివరణలో మనకి సంబంధించి ఈ ఆడబిడ్డలు సమ్మక్క సారలమ్మ అనే మహనీయులు గెలిచారమ్మ. గెలిచిన తర్వాత ప్రభుత్వం ఇప్పటివరకు మన దగ్గర తీసుకోలేదు. ఎందుకంటే ఆ విషయాన్ని కూడా మనం చాలా గొప్పగా చెప్పాలి ప్రభుత్వం విషయంలో.
అవును.
ఎందుకంటే ఎక్కడ కూడా రైతులని పొలాల విషయంలో డబ్బు తీసుకున్న ప్రభుత్వాలు లేవు మన చరిత్రలో మాట్లాడుకుంటే. కాకపోతే అమ్మ ఒక చిన్న విషయాన్ని అంత గొప్పగా చిత్రీకరించిన ఈ భూమండలంలో అంటే ప్రత్యేకమైన ఆ ప్రజలకి మనంతలో మనము తెచ్చుకున్న విలువని కాపాడుకున్న వాళ్ళం అయ్యాం. వాళ్ళు ఆ రోజు ఆ విషయానికే గొడవపడి అదే విషయం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఏంటమ్మా, ఒకప్పుడు వ్యవసాయమే ఆధారం కాబట్టి ఆ విషయాల్లో వాళ్ళు ముందుకెళ్ళారు తల్లి.
అవును.
కాబట్టి వాళ్ళు వనదేవతలు అయ్యారు. ఇంకా చెప్పమ్మా.
అయితే గురుగారు, మనకి దేవుళ్ళు అనగానే గుడులు గుర్తుకొస్తూ ఉంటాయి, అలాగే శిల్పాలు గుర్తుకొస్తూ ఉంటాయి.
అవును తల్లి.
కానీ సమ్మక్క సారక్క అనగానే గద్దెలు తప్ప ఏది కూడా గుర్తురాదు. ఎందుకని వారికి గుడులు కానివ్వండి, శిల్పాలు కానీ లేవు అంటారు?
అవునమ్మా. ఇప్పుడు చూడమ్మా, సమ్మక్క సారక్క అనే ప్రశ్నను మనం వేసినప్పుడు వనదేవతలు అన్నాం.
అవును,
ఈ వనదేవతల్లో చూడమ్మా చాలామంది మిత్రులు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వనదేవతల యొక్క స్థాయి వాళ్ళు దేని గురించి గొడవపడ్డారంటే అమ్మ, మొదట ఎవరిదో హక్కు, నేను సంపాదించి నేను సాధించి కష్టపడ్డ నా యొక్క ఈ విలువైన ధాన్యం, వరి కానీ, తర్వాత మీరు అనుకున్న గోధుమలు కానీ, బియ్యం కానీ, పప్పు ఏది చేసినా కూడా వేరే వాళ్ళకి భాగం ఇవ్వడం అంటే కష్టపడ్డ ఈ సొమ్ము నేను ఇవ్వలేను అని అన్నదంటే వేరే వాళ్ళు అంటే అనామకంగా ఒక వేరే అధికారులు మనపై రాజరికంగా మనపై ఒత్తిడితో కొన్ని ప్రయోగాలు చేస్తున్న వ్యక్తులపై కట్టకూడదు అనేది, అంటే పన్ను శిస్తు కట్టకూడదు అన్న వ్యక్తులు కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే అమ్మ చూడండి, దేవతా విగ్రహాలు అనేది మనం ఆలోచన చేయవచ్చు.
జొన్నలు కానివ్వండి.
దేవతా విగ్రహాలు అని అంటే ఏముంటుందంటే తల్లి, అలంకరణ ఒకటి, తర్వాత అంత పెద్ద జాతర తల్లి అది ఖచ్చితంగా అధికారుల చేతిలో ఉంటుందని, అధికారుల చేతిలో ఉండకూడదు, మేము కేవలం ఒక చెట్టు రూపానే ఉంటే అన్న ఆలోచన చేసి మాకు విగ్రహాలు శిల్పాలు కట్టకూడదు అనేది వాళ్ళు ఇచ్చిన ఒక చాలా మంచి ఆలోచన, ఒక భక్తుడి కలలో చెప్పారు వాళ్ళంతా.
అవును.
వాళ్ళు ఉన్న మొదటి ఆ ఏదైతే గద్దెలు అంటున్నామో తల్లి, అవి శిల్పాలు కాదు, అలానే సమాధులు కాదు.
అవును.
వాళ్ళు ఎక్కడైతే పసుపు కుంకుమ రూపాన్ని వదిలిపెట్టి వెళ్ళారో చివరిసారిగా అక్కడ చెట్లు రావడం చేత ఆ చెట్లనే వీళ్ళు పూజించి అమ్మ మాకు ఇక్కడే కనబడ్డది ఆఖరి చూపుగా విషయ వివరణ అందించిందన్న ఒక భక్తులకి కనబడిన చేత అక్కడ వాళ్ళు ఏం చేశారు, చీరలు సారెలు పంచలు ఇలాంటి కట్టి ఆ భక్తిని అలా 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 అక్కడి నుంచే వాళ్ళకి విలువ ఇచ్చేసారే. కానీ ఆవిడ చెప్పింది కూడా ఏంటంటే, మా విగ్రహాన్ని చెక్కినప్పుడు, ఇది విగ్రహం ఆరాధన జరిగినప్పుడు వేరే వారి చేతుల్లో అవకాశం పోయే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కొందరు ప్రభుత్వాధికారుల చేతుల్లో ఉన్న గుడులు ఉన్నాయి, అలాగే అంత పెద్ద గుడి ఖచ్చితంగా ప్రభుత్వం చేతిలో పోతుందన్న ఉద్దేశపూర్వకంగా చెప్పిన మాటకి చరిత్రకి విలువ తల్లి అది.
అవును.
అందుకే వారికి శిల్పం లేదు అక్కడ. శిల్పం ఉంటే మీరు అన్నట్టుగా అంత పెద్ద జాతరకి ప్రభుత్వం పోయేది.
అవును.
వాళ్ళ ముఖ్యమైన ఉద్దేశం జరిగిన పోరాటమే ఎవరి చేతిలో మేము బానిసల్లాగా ఉండకూడదు, కాబట్టి మేము అమరులమైన తర్వాత కూడా మా యొక్క రూపాలని చిత్రీకరించి శిల్పాల్లో పెట్టి రాయిలాగా పూజించినా కూడా వేరే వారి చేతిలో మేము ఆ విధంగా ఉండకూడదని, వాళ్ళ అంతఃకరణ శుద్ధి బానిసలాగా ఉండకూడదని ఇది భక్తులకు నిరూపించబడి చెప్పిన యొక్క మంచి విలువైన సమాధానం తల్లి.
బానిసలా ఉండకూడదు. హ్మ్.
అది నిజంగా ఇప్పుడు ప్రభుత్వ అధికారులు అక్కడ ఓ చొరబడి ఎవరు ఏమి అంత పైశాచికత్వం ఎవరు చేయరు తల్లి. అందరూ వస్తారు, మొక్కుతారు, వాళ్ళకి కావాల్సిన మొక్కు వాళ్ళు తీర్చుకొని వెళ్తారు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే చూడమ్మా, ప్రతి ఒక్క అడుగులో వారు ఎవరిపైన కూడా ఆధారపడి మా బ్రతుకులని అప్పచెప్పకూడదన్న నిర్ణయాన్ని ఇచ్చారమ్మా వాళ్ళు.
హ్మ్.
కాబట్టి గద్దెలకు పూజ చేయడానికి గల కారణం అదమ్మా.
అదే. అయితే గురుగారు, sammakka sarakka jatara అనంగానే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా గుర్తుకొచ్చేది బంగారం అండి. బంగారం అంటే మనం వేసుకునేది కాకుండా అమ్మవారికి ఇష్టమైన బెల్లం.
అవును తల్లి, బెల్లం
అసలు అదే ఎందుకు నైవేద్యంగా, అలాగే ఎవరైనా మొక్కులు కూడా చెల్లిస్తూ ఉంటారు, ఎందుకని అండి?
చెల్లిస్తుంటారు. చాలా మంచి ప్రశ్న అమ్మా. చూడమ్మా, చాలా మందికి తెలంగాణలో ఉన్న ఆంధ్ర మరియు ఇప్పుడు ఉన్న ఈ భూమండలములో తెలియనిది ఏంటంటే సమ్మక్క సారలమ్మకి మనం బెల్లం ఇస్తూ ఉన్నాము, అది బంగార రూపంలో సమర్పిస్తాము.
హ్మ్.
ఒక మనిషి 30 కిలోలున్నా, 60 కిలోలున్నా, 70 కిలోలున్నా కిలోలకు తగ్గట్టుగానే అంత పెద్ద బరువులు నెత్తి మీద పెట్టుకొని అమ్మవారిని పేరు తలుచుకొని అక్కడ దాకా వెళ్ళి గద్దెపై సమర్పించి వస్తారు.
హ్మ్.
తర్వాత కొద్దిగా తెచ్చుకొని అందరం ప్రసాదం పెట్టుకుంటాం. ఆ విషయాన్ని చూస్తే తల్లి, చరిత్రలో మీలాంటి ఒక మహానీయురాలు, ఒక ఇల్లాలు వ్యవసాయాధారంగా బ్రతుకుతున్న బ్రతుకులు ఆ రోజుల్లో బ్రతుకుతున్నప్పుడు చూడమ్మా, ఇప్పుడు మన తెలంగాణలో అత్యధికంగా చెరుకు పండుతున్న ప్రాంతం వరంగల్ ప్రాంతమే.
అవును.
అయితే చెరుకు పండుతుంది కానీ రాబడి అంతగా రావట్లేదు.
హ్మ్.
పెట్టుబడులు పెడుతున్నాము, రాబడులు రావట్లేదు. చెరుకు పండుతుంది, రాబడులు రావట్లేదు. భక్తుడు ఏమనుకున్నాడు అంటే, అమ్మవారు కనబడిన భక్తుడు, ఆ ఇల్లు మా వల్ల కాదు, ఇంకా మేము చేయలేము, ఇంకా ఇంత పండించి ఇది చేసి దీనికి అసలు ఎక్కడా కూడా విలువ రాకుండా, మేము కష్టపడ్డదానికి విలువ రాకపోతే ఇంకా మా బ్రతుకులు ఎందుకు, ఇంకా చాలు, ఇంకా మేము చేయలేము అన్నప్పుడు అమ్మని మొరబెట్టుకున్నాడు. ఏమ్మా వనదేవతవని ఎన్నో కష్టాలు పడి మా గురించి చేసావన్నావుగా, మరి నా యొక్క ఈ వస్తువు ఇంత కష్టపడి పండించుకున్న వస్తువుకి విలువే లేదు ఇప్పుడున్న ఈ ప్రపంచంలో, నేనేం చేయాలి అని అమ్మని చాలా చాలా తీవ్రమైన బాధలో అడిగితే కలలో కనబడి ఏం చెప్తుందంటే, బిడ్డ ఈ ఆదివారం రోజు నా ఇంటికి నీవు రా, వచ్చేటప్పుడు నీవు పండించుకున్న వస్తువులని దాని రూపాన్ని తీసుకొనిరా అని తీసుకొని వచ్చిన తర్వాత అమ్మ నాకు సమర్పించే నీది ఏదైతే అనుకుంటున్నావో, నీ నిలువెత్తు నువ్వు ఎంత బరువు ఉన్నావో అంతటి బరువును తీసుకొస్తే, ఇప్పుడు చెరుకు నుంచి ఏమవుతుందమ్మా?
హ్మ్.
బెల్లం.
బెల్లం.
బెల్లం నుంచి ఏమవుతుంది? చక్కెరలు అవుతాయి, తర్వాత ఎన్నో పదార్థాలు అవుతున్నాయి.
హ్మ్.
కాబట్టి చెరుకు నుంచి బెల్లం, కాబట్టి ఇప్పుడు చెరుకు సంబంధించిన వ్యాపారం బెల్లం అయిన తర్వాత వ్యాపారం ఎక్కువ అవుతుంది దాన్ని.
అవును.
కాబట్టి ఆ దాన్ని వ్యాపార నిమిత్తం తీసుకొచ్చి అమ్మకు సమర్పించి ఆయన బాగుపడ్డాడు. నీవు బాగుపడ్డావని ఊరు ఊరా చెప్పాలి అన్న విషయం చెప్పితే ఆయన గారు వెళ్ళి అమ్మకి బెల్లం అంటే ఇష్టమంట, బెల్లం అంటే ఇష్టమంట అని చెప్పి ఊరంతా చెప్తే నేను ఇచ్చినందుకు అమ్మ నా కోరిక విని నన్ను బాగుపరిచింది అని అన్న ఒక మహనీయమైన ఆలోచనని ఆమె ఏం చేసిందంటే, నన్ను నమ్ముకున్న నా భక్తులు ఏదైతే రైతుల గురించి నేను పన్ను శిస్తు కట్టకూడదన్న బాధపడ్డ భూమి గురించి, ఆ భూమిపై నమ్ముకున్న వ్యక్తులు వచ్చి నా దగ్గర ఆ మొరని సమర్పించుకోకూడదు, ఆ బాధని చెప్పకూడదు అని చెప్పి అమ్మగారు మార్చిన ఒక బలమైన వరం తల్లి అది, ఆ బెల్లం అనేది.
హ్మ్.
ఆ బెల్లాన్ని తీసుకొచ్చి అమ్మ ప్రతి వాళ్ళు సమర్పించడం మొదలుపెట్టేసరికి అమ్మకి బెల్లం అంటే ఇష్టమంట, బంగారు రూపంలో స్వీకరిస్తుందని అంటే అమ్మ కొన్ని లక్షల కోట్ల వ్యాపారం ఇప్పుడు బెల్లంది.
అవును.
ఆ అమ్మకి స్వీకరించడానికి గల ముఖ్యమైన కారణం ఎవరిని గెలిచింది ఆమె? ఒక రైతును గెలిచింది.
హ్మ్.
ఒక రైతు ఎవరిని గెలిచాడు? అమ్మని గెలిచాడు. ఆమె ఇద్దరు కలిసి ఎవరిని గెలిచారు తెలుసా అమ్మ? నమ్ముకున్న భూమిని గెలిచారు. ఒకప్పుడు యుద్ధం జరిగింది సమ్మక్క సారక్కలకి ఎవరి గురించి? భూమి గురించే కదా. అందుకని ఒక భక్తుడి కలలో కనబడి నిజం చేసి ఆ నిజానికి ఈరోజు ఎవరైతే నన్ను పూజించి బెల్లం అనే విషయాన్ని అడుగుతారో, సమర్పిస్తారో, సాక్షాత్తు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చి వాళ్ళకి నేను ఉన్నానని రుజువులు చేస్తాను అని వరం ఇచ్చి, ఇప్పటికీ చూడమ్మా ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉన్న ఆడపిల్లలు వెళ్ళి 3 రాళ్లతో పొయ్యి పెట్టి వండుకుంటారు అక్కడ.
అవును.
ఎందుకు తెలుసా తల్లి? వాళ్ళు నా పిల్లలు నా ఇంటికే రావాలి, ఇక్కడ వండుకోవాలి అని ఆమె కోరిక. ఆ కోరికకి ఇంతమంది ఆడపిల్లలు వెళ్తారు అక్కడికి, కుటుంబాలు వెళ్తారు తల్లి, కుటుంబాలే వెళ్తారు అక్కడికి,
హ్మ్. అవును. మీరన్నట్టుగానే 2 తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వెళ్తూనే ఉంటారండి.
వెళ్తూనే ఉంటారు. ఎక్కడి నుంచో బస్సులు ఉంటాయి, ఉచిత బస్సులు పెడుతుంది ప్రభుత్వాధికారులు ఎందరో.
అవును.
ఎందుకంటే అక్కడ ఏర్పాట్లు చూస్తే 3-4 రోజులు కొన్ని కిలోమీటర్ల వరకు స్టక్ అయిపోయి ఉంటాం మనం. అంటే ఆ విలువ తెచ్చుకుంది ఎవరంటే అమ్మ, ఒక సామాన్యమైన ఆలోచన చేసిన సమ్మక్క సారలమ్మ ఈరోజు అంతటి ఘనమైన చరిత్రకి శ్రీకారం చుట్టడం గల కారణం ఏంటంటమ్మా, ఒక రైతుకు ఇచ్చిన నమ్మకాన్ని గెలిచింది ఆవిడ.
అవును. హ్మ్.
ఇప్పుడు చూడమ్మా, బెల్లం అనేది బంగార రూపాన్ని సమర్పిస్తారే కానీ ఒక రైతు కుటుంబాన్ని కాపాడి ఆ రైతు వల్ల ఇంతటి చరిత్రను తీసుకొచ్చిన ఆ బెల్లానికి విలువ ఉందన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఇక్కడ చాలా తక్కువ మందికి తెలుసు.
అవును.
కాబట్టి ఏంటంటమ్మా, అది ఓరుగల్లు ప్రాంతం కాదు తల్లి, ఎందరో త్యాగమూర్తుల ఫలితం ఇచ్చిన భూమి అది.
హ్మ్.
కాబట్టి సమ్మక్క సారాలక్క విషయం ఎంతో చరిత్రకి గొప్ప అనడానికి గల కారణం ఏంటంటమ్మా, వాళ్ళు ఆ బాధను ఆలోచించినది అది. ఆ బాధని అవతల వ్యక్తి పడుతుంటే చూడలేక గెలిచిన తరుణాలకి విలువ అది.
హ్మ్.
కాబట్టి బెల్లానికి సంబంధించినది నువ్వు అనుకున్న ప్రశ్నకి ఇదే సమాధానం ప్రపంచం మొత్తం తెలియాలి తల్లి. ఎంత ఇష్టంగా పోతారో తెలుసా అమ్మ, ఎక్కడో ఇప్పుడు మనం పోలేని సంవత్సరంలో కొద్దిగా బెల్లం ముక్క తీసుకొచ్చినా కూడా లేచి మొక్కుకొని అమ్మని ఇంట్లో పెడితే ఆమె ప్రతి కడపకు వస్తుందని నానుడి, ప్రతి కడపకు వస్తుంది.
అవునండి. నమ్మకం. అవును.
ఆ ప్రసాదం తీసుకొని రాగానే ఇంటి వరకు వస్తుంది సమ్మక్క సారల కంటే. ఆమె కోరిక కూడా అదే, నా ప్రసాదం నేను సంపాదించుకున్న ఈ ఇల్లు, ఈ సంసారం, ఇంత పెద్ద వనం అంతా ప్రతి ఒక్కరికి చేరాలి అంటే ఆ బెల్లానికి సంబంధించింది మీరు అన్నట్టుగా అమ్మ అది వ్యాపారం కాదు చూడండి, అది నమ్మకం.
అవును. హ్మ్.
ఆ నమ్మకాన్ని వాళ్ళు ఆ సమస్య చెప్పినప్పుడు అమ్మ దాని ఉపయోగం ఎలా చేయాలో చెప్పింది.
కోట్ల మంది వచ్చే జనాభాలో ఒక్కొక్కరు 10 కిలోలు తెచ్చినా కూడా ఎన్ని కిలోలు అవుతుంది, ఎంతమంది వ్యాపారాలు అయితే ఎంతమంది బాగుపడతారు, ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి.
అవును.
ఇక్కడ బెల్లం వ్యాపారం కాదు తల్లి, బెల్లం వల్ల బాగుపడ్డ కుటుంబాల గురించి మాట్లాడాలి, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అంటే ఒక రైతు బాగుపడ్డాడు, తర్వాత వ్యాపారస్తుడు బాగుపడ్డాడు, వాణిజ్యాలు బాగుపడ్డాయి, తర్వాత ప్రభుత్వాలు బాగుపడ్డాయి. అంటే ఒక మార్కెట్ మొత్తం దానివల్ల బాగుపడిందంటే దాని కారకులు ఎవరమ్మా? అమ్మకి ఆ భక్తుడు చెప్పిన బాధ, బాధలో ఉన్న నిజాన్ని చెప్పడం.
హ్మ్.
అంటే అది తెలుసుకోవడమే నేను చెప్తున్నా ఆ ఓరుగల్లు ప్రత్యేకత అనేది అదే అంటున్నానమ్మా. సమ్మక్క సారలమ్మ అనేవాళ్ళు కేవలం పేరు కాదు తల్లి, వాళ్ళు సంపాదించిన ఊరు అది.
హ్మ్.
అది తల్లి. ఇంకా
అయితే గురుగారు ఇందాక మీరు చెప్పడం జరిగింది. బంగారం, బెల్లం ప్రతి ఒక్కరు కూడా పంచుతూ ఉంటారు ప్రసాదంలాగా.
అవును తల్లి, అవునమ్మా, అవును తల్లి,
అయితే చాలా మందికి వచ్చే అనుమానం ఏంటంటే అండి, సమ్మక్క సారక్క ప్రసాదం ఏదైతే ఉందో ఆ బంగారంని వేడి చేయకూడదు, అలాగే వినియోగించాలి, అలాగే తినాలి అని ఒక నమ్మకం అనేది ఉంది.
అవునమ్మా, అవును తల్లి, నమ్మకం ఉంది.
అది ఎందుకు వచ్చిందండి? ఎందుకని వేడి చేయకూడదు అంటారు?
చూడమ్మా, ఇప్పుడు వేడి చేయకపోవడం అనేది కాదు, ఎందుకంటే సాక్షాత్తు రైతు పండించుకున్న ఒక వస్తువు కాబట్టి దాన్ని చెరుకు నుంచి ఆల్రెడీ మనం చెరుకు నుంచి దాన్ని ఉడికించిన తర్వాత చేసేదే ఆ ప్రక్రియ, బెల్లం అనే ప్రక్రియ.
హ్మ్. అవును. బెల్లం.
పెద్ద పెద్ద ఆ గమేలాల్లో పెట్టి చేసేది.
హ్మ్.
ప్రసాదం అనేది అమ్మ ఎలా స్వీకరించిందంటే రైతు దగ్గర నుంచి పొలం నుంచి ఆయన చేసుకొని వచ్చిన తర్వాత మొదట అక్కడ మీరు అన్నట్టుగానే చెరుకునే పెట్టేవాళ్ళు.
అవును.
రాను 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 బెల్లంలాగా వచ్చింది అది.
హ్మ్.
ఇప్పుడు కేవలం ప్రసాదం కాదు కదమ్మా అది, మీరు అన్నట్టుగా బెల్లం ఒక 4 కిలోలు పెట్టి దాన్ని కట్ చేసి తీసుకొచ్చి దాన్ని వేడి చేయకూడదు అన్నట్టు కాదంటే ఆవిడ ఇష్టపడింది వెరీ వెరీ న్యాచురల్, అంటే సహజ సిద్ధంగా ప్రకృతిని ఇష్టపడింది ఆవిడ. నువ్వు దాన్ని తీసుకొచ్చుకొని వేడి చేసేసుకొని అది చేస్తానంటే ఎంత వేడి చేస్తావు చెప్పమ్మా? ఒకళ్ళ ఇంట్లో ఎన్ని కిలోలు తినగలం బెల్లం?
హ్మ్.
మహా అంటే ఒక 100-200 గ్రాములే కదా. కాబట్టి దాన్ని న్యాచురల్గా స్వీకరించాలనేది ఆమె ఆశయం. అంటే ఇప్పుడు నీవే ఉంటావు, ఏదైనా కొత్త కొత్త వస్తువులు కొత్త కొత్త తీసుకొచ్చి నీకు అబ్నార్మల్గా కనబడితే నీకు ఇష్టం ఉండదు కదా, న్యాచురల్గా కనబడితే ఇష్టం ఉండదు కదా అమ్మ.
అవును. అవును.
అమ్మ కోరిక కూడా ఏంటంటే నా బిడ్డ, నా రైతు, నేను అనుకున్న కోరిక నేనున్న ఊర్లో ఎలా ఉన్నది అలా తీసుకొచ్చి నాకు ఇస్తేనే నాకు ఆనందం.
హ్మ్.
దాన్ని రూపురేఖలు మార్చేసుకొని నేను ఇంకేదో చేసుకొని ఉంటానంటే ఇష్టపడదు కదా.
అవును.
కాబట్టి ఆవిడ మొట్టమొదట మీరు అనుకున్నట్టుగా శాస్త్ర పరిజ్ఞానం ప్రకారంగా వేరే వాస్తవిక విషయాలు ఉండవచ్చు దీంట్లో. కానీ మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మ, ఆవిడ వనదేవత కేవలం ఒక శిస్తు పన్ను అన్న విషయాలు అంటే వేరే న్యాచురల్గా జీవితాల గురించి గెలిచారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి విషయాన్నే ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి ఆ విధంగా తీసుకొచ్చి మీరు అన్నట్టుగా చేయకూడదన్న ఆలోచన తల్లి.
Thank you గురుగారు. Thank you so much అండి.
Thank you తల్లి.
ధన్యవాదాలు. నిజంగానే సమ్మక్క సారక్కకి అసలైన జాతర ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
అవునమ్మా, ధన్యవాదాలు తల్లి.
ధన్యవాదాలండి.
ధర్మో రక్షతి రక్షత.